ఆయనదంతా డ్రామా, ఆయనపై దాడి జరగనే లేదు, అందుకు సాక్ష్యం ఈ వీడియోనే. ఇవి వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి 2 రోజుల క్రితం చేసిన కామెంట్స్. అయితే చెవిరెడ్డికి వీడియోలతోనే కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేత పులివర్తి నాని.
చంద్రగిరిలో వైసీపీ టీడీపీ పంచాయతీ మరింత ముదురుతోంది. ఎన్నికల అనంతరం చంద్రగిరి టీడీపీ అభ్యర్థి పులివర్తి నానిపై దాడి ఘటన ఆ నియోజకవర్గంలో పొలిటికల్ హీట్ ను అమాంతం పెంచేసింది. ఈ ఘటనకు బాధ్యులైన వారిపై పోలీసులు కేసు నమోదు చేయడంతో పాటు పలువురిని అరెస్ట్ చేశారు. ఈ ఘటనపై 2 రోజుల క్రితం వైసీపీ నేత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. పులివర్తి నాని టార్గెట్ గా నిప్పులు చెరిగారు. తనపై దాడి విషయంలో టీడీపీ అభ్యర్థి నాని డ్రామా చేశారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆరోపించారు. దీనికి సంబంధించి మీడియాకు వీడియో ప్రెజెంటేషన్ ఇచ్చారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి. పద్మావతి మహిళా యూనివర్సిటీ దగ్గర నాని కారుపై దాడి చేశారే తప్ప ఆయనపై దాడి చేయలేదన్నారు. దాడి తర్వాత కూడా నాని హుషారుగా ఉన్నారని, ఇంటికి వెళ్లి వచ్చారని ఆయన ఆరోపించారు.
అప్పుడు దాకా ఎలా ఉన్నారు? సంఘటన జరిగింది. సంఘటన జరిగిన తర్వాత తను ఎంత హుషారుగా ఉన్నాడో, ఎంత యాక్టివ్గా ఉన్నాడో, ఎంత యాక్టివ్గా నడిచాడో మీరే సాక్షి. జరిగిన తర్వాత కరెక్ట్ 2 అవర్స్ తర్వాత ఇంటికి వెళ్ళారు, డ్రెస్ మారింది, వీల్ చైర్ ఎక్కారు, కాళ్ళు కట్టుకట్టారు, చేతులు కట్టుకట్టారు, వీల్ చైర్ మోసుకొని వచ్చారు. అరే, జరిగిన 2 గంటలకు ఏం జరుగుతుంది అక్కడ? అది నాది కాదని చెప్పండి, చెప్పండి వీడియో అంత యాక్టివ్గా ఉన్న వీడియో నాది కాదని చెప్పండి, చెప్పండి. 2 years 2 hours కంతా ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది?
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆరోపణలపై పులివర్తి నాని మండిపడ్డారు. తనపై చెవిరెడ్డి అవాస్తవాలు చెప్పారని, దాడి తర్వాత తను ఇంటికి వెళ్లలేదని అన్నారు. ఆ రోజు ఏం జరిగిందో అన్ని రికార్డ్ అయ్యాయని తెలిపారు. తనను హాస్పిటల్కు తీసుకెళ్లిన దృశ్యాలు ఉన్నాయని, చెవిరెడ్డి అనుచరుల దాడిలో తనకు చాలా గాయాలయ్యాయని వెల్లడించారు ఆయన.
ఇక్కడ సమిట్తో కొట్టింది, ఈ తలపైన క్లీన్ చేసినారు, అది కూడా ఉంది. ఇది హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ వచ్చే ఫోటో. ఇది మా అక్కడి నుంచి నేరుగా మా గన్మ్యాన్ గారి దగ్గరికి పోయి ఆయన పరామర్శించింది. ఇది ఇంటికాడ వచ్చింది. సిట్ కార్యాలయం పోయిన ఫోటో తీసుకొని వచ్చి ఆయన ఈరోజు నాని 2 గంటల్లో ఇంటికి పోయాడు, షర్ట్ ప్యాంటు మార్చుకున్నాడు, మళ్ళీ వచ్చాడని చెప్పాడు. అంటే దీనికే ఉదాహరణ చూడండి, దీని ప్రకారం ఆయన ఎంత తప్పు చెప్పినాడో చూడొచ్చు.
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి తరహాలోనే పులివర్తి నాని కూడా వీడియో ప్రెజెంటేషన్ ఇవ్వడంతో చంద్రగిరి పాలిటిక్స్ లో ప్రెజెంటేషన్ వార్ నడుస్తోంది అనే చర్చ నడుస్తోంది. మరి పులివర్తి కమెంట్స్ కు మళ్లీ చెవిరెడ్డి నుంచి ఎలాంటి రియాక్షన్ వస్తుందో చూడాలి.